ఏందన్న మీ అంబిషన్ ఏంది మరి? ఇంత పెద్ద మొత్తంలో కొత్త చరిత్రను సృష్టించరు, మన పక్కకే మాణికేశ్వర్ నగర్లో ఇట్లాంటి వ్యక్తి ఉన్నాడని చాలామంది ఏం చేయకపోయినా అది చేసినాం ఇది చేసినాం అని చెప్పుకుంటారు. మీరు ఇంత చేసి అసలు ఏంది మీ అంబిషన్? ఇంకా ఏమేం చేసారు పూర్తిగా? ఇప్పుడు ఇప్పుడు ఎన్నేళ్ళ మీరు సర్వీస్లో ఉండబట్టి?
నేను two thousand fourteen batch constable అన్న. నేను బి చాలా కష్టం నుండి జాబ్ కొట్టినా. తొమ్మిది నెలలు ట్రైనింగ్ చేసి, వికారాబాద్లో ట్రైనింగ్ చేసి, నేను ముషీరాబాద్ పోలీస్ స్టేషన్లో పనిచేసి, చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో పనిచేసి, నాకు ఒక మనసాక్షి ఏమనిపిస్తుంది అంటే, నేను జాబ్ చేస్తే నా ఫ్యామిలీ ఒక్కటే బాగుపడుతుంది. ఏదున్నా మనము మనము డ్యూటీలు ఉన్నా రక్షణ కోసమే, లా అండ్ ఆర్డర్ కాపాడడం కోసమే,
అవును, ఏదైనా ప్రజా భద్రత, ప్రజా రక్షణ, ప్రజా సంక్షేమం.
ప్రజా రక్షణ చేయాలి. కానీ నేను అనుకున్న నా తోటి మిత్రులు కానీ, నా తోటి సహోదరులు కానీ, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఏమంటారు అంటే, అన్న ఇంకా చేయాలి, ఏదో చేయాలని అని అనడము నాకు ఇన్స్పిరేషన్ అనిపించడము. నిజంగా నేను రాబోయే రోజుల్లో నేను ప్రజల సేవకు రావాలని కోరుకుంటున్నాను.